ఇది నోట్ చేసుకున్నప్పుడు ఒక టవర్ పెట్టేస్తాము. మామూలు రోజులో సిగ్నల్ వస్తుందా?
లేదు మేడం, అసలు సిగ్నల్ రాదు మేడం. ఏ బోళ్ళపల్లి నుంచి క్రాస్ అయ్యారు కదా మేడం, ఆ విలేజ్ నుండి సిగ్నల్ ఉండదు మేడం.
అరే, ఇక్కడ ఒక టవర్ పెడతాం. ఒక టవర్ ఆల్రెడీ ప్రాజెక్ట్ ఉందా లేదా అని చెక్ చేయండి. ఈ విలేజ్ ఈ సిగ్నల్ ఈ క్యాష్ టవర్ పెడతాం. ఈ బెల్ట్ వాళ్ళు ఎవరు ఎవరో మూవ్మెంట్ ఉన్నాయి. వీళ్ళు ఎవరు? ఆ బోట్లో వస్తున్నది ఇక్కడ అక్కడ మన అరేంజ్ చేసిన బోటా వేరే వాళ్ళదా?
బాబు బాబు వాళ్ళు ఎవరు చూడు. వచ్చేటప్పుడు ఇంకా పెరిగిపోద్ది.
స్టక్ అయిపోయారు కాబట్టి అందరూ ఇంకా అఫీషియల్లీ స్టక్కే కదా.
Yes madam.
ఇప్పుడు కూరగాయల సప్లై మొదలు పెట్టాలి రేపు నుంచి. టూ డేస్కి వన్స్ మీరు ఇస్తారు, చూసుకొని సప్లై చేయండి. ఏం కావాలి ఏమా మీ హాస్పిటల్
పోయితే మెడికల్ ఆఫీసర్.
మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం ఉంటుంది, మీ ఇంటికి నా ఇల్లు అంతేగాని ఇప్పుడు ఎక్కడ ఎవరికి దగ్గర అనేది రాదు కదా.
అదే అందుకే ఇది కూడా నేను మన డబ్బు నుంచి ఇచ్చాము. మీకు కాలనీ కట్టడం అయితే ఏది రాదు కాబట్టి
దగ్గర అంటే పద్నాలుగు.
స్టక్ అయిపోయారు కాబట్టి అందరూ ఇంకా అఫీషియల్లీ స్టక్కే కదా.
Yes madam.
ఇప్పుడు కూరగాయల సప్లై మొదలు పెట్టాలి రేపు నుంచి. టూ డేస్కి వన్స్ మీరు ఇస్తారు, చూసుకొని సప్లై చేయండి. ఏం కావాలి ఏమా మీ హాస్పిటల్ ఎవరు ఏఎన్సీ అందరూ వెకేట్ అయ్యారన్నారు, ఇప్పుడు తీసుకొచ్చారంటున్నారు.
పోయితే మెడికల్ ఆఫీసర్.
మేడం ఆల్రెడీ ఆవిడ పంపించాం మేడం. ఫ్లడ్ మళ్ళీ వెళ్ళిపోయిందని ఆవిడ ఎప్పుడు వచ్చిందో తెలియదు.
ఒకరైనా అలా అందరిని ట్రై అవుట్ చేయండి.
ఆహా లేదు మేడం, ఒక ఆల్రెడీ నిన్న ఒకరిని పంపించాం మేడం, ఇప్పుడు ఒకరిని తీసుకున్నాం.
ఏమంత So she came out side.
అవును మేడం, మీ కార్కి ఎదురెళ్ళింది.
సరే, ఏమి ఇబ్బంది లేదు. వేరే ఎవరైనా అట్లా తెలియని వాళ్ళు స్టక్ అయి ఉన్నారా లోపల?
ఆహా లేదు మేడం.
స్నేక్ బైట్ ఏమైనా జరుగుతుందా?
పాము కట్లు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు.
గతంలో ఏమైనా నడిచినదా అట్లాంటివి?
అలాంటివి ఏం లేదు మేడం.
మీరు ఎక్కడ ఉంటున్నారు? ఈ బోటు మన మనం మనం
ఎస్ మేడం, ఇది మంద మేడం.
మన
చేయించడానికి మాత్రమే, పబ్లిక్ కి ఎవరైనా రావాలంటే తీసుకురావడము.
పబ్లిక్కి
ఊరు వాళ్ళ మీరు మీరు
అంతే మేడం.
అవును మేడం.
ఎట్లా వెళ్తారు ఊరికి?
బోట్ నడుపుతారు.
బోట్ నడుపు
ఎందుకు మీరు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు? ఊర్లో ఉండాలి కదా.
అంటే ఏదైనా పని ఉంటేనే రండి, ఇలా అసమాడు రాకండి అంటున్నారు మేడం.
అదే పద్దాకలు ఎందుకు అటు ఇటు తిరుగుతున్నారు అంటున్నారు.
ఊర్లో ఉండిపోండి. మీ ఊర్లో వాటర్ ఉన్నాయా? ఏ గ్రామ హ్యాబిటేషన్ మీరు?
ఎడవల్లి మేడం.
ఎడవల్లి విలేజ్ వాటర్ ఉందా? బోర్వెల్ ఉందా?
ఉంది మేడం, ఉంది మేడం.
నీళ్ళు వస్తున్నాయా? కరెంట్ ఉందా ఇప్పుడు?
Current madam.
మరి తినడం అంతా స్టాక్.